హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం ఒక సిద్ధుని దర్శనం, ఒక హిమగిరి గురువర్యులకు శిష్యుడైన యోగి స్వీయ కథ శ్రీ అమ్మగారి జీవితంలో జరిగిన విశేషాలని తెలుసుకునే భాగంగా మరి ఆ సిద్ధుని దర్శనం అయితే జరిగింది కదండి. అతను సిద్ధుడా లేకపోతే అతను ఎవరు, ఆయన నుంచి ఈయన ఏం నేర్చుకున్నారు, ఆ తరువాత అక్కడి నుంచి బయలుదేరి పంచ కేదారులు చెప్పుకున్నాం కదండి. కల్పేశ్వర్ ఒకటి అయింది కదా, నెక్స్ట్ది రుద్రనాథ్కి చేరుకుంటారు. ఆ రుద్రనాథ్లో ఎటువంటి గుడి ఉంది, అక్కడ విషయాలని ఈరోజు మరి మనం తెలుసుకుందామండి. ఆ సిద్ధుడి వల్ల ఈయనకి ఎటువంటి జ్ఞానం లభించింది, ఆయన ఏమన్నా ఈయనకి విద్యలు నేర్పారా లేకపోతే ఆశీస్సులు ఇచ్చారా, ఆయన తెలిపిన జ్ఞానం ఏంటి మొదలైన విషయాలన్నీ తెలుసుకుందాం. Welcome to my channel Sunitha Garapati spirituality at the rate of one zero five one. Friends, నన్ను కన్న నా తల్లిదండ్రుల పాదపద్మాలకు, నన్ను ఆధ్యాత్మిక మార్గంలో నడిపిస్తున్న నా గురుదేవులందరి పాదాలకి నా హృదయపూర్వక పాదాభివందనాలు. గురు బ్రహ్మ గురు విష్ణు గురుర్దేవో మహేశ్వర, గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. ఎందరో మహానుభావులు, అందరికీ నా వందనాలు. చక్కగా మరి వీళ్ళు అక్కడ నుండి శ్రీ గురు బాబాజీ గారు నివసించిన ఒక గుహ ఉంది. ఆ గుహలోకి వెళ్దామని విశ్వనాథ్ బాబాజీ గారు చెప్తే అక్కడికి వెళ్తారు. అక్కడి లోపలికి వెళ్ళేటప్పటికే వీళ్ళకి ఒక వెచ్చని ధుని వెలిగించి ఉంటుంది. వీళ్ళు ఎదురుగా ఒక పొట్టిగా నల్లటి ఛాయతో ఉన్న బొంగ బొగ్గల మనిషి కూర్చుని ఉంటాడు కదా, ఆయన కూడా అచ్చు బాబాజీ గారు లాగానే తెల్లటి కటి వస్త్రాన్ని మాత్రమే కట్టుకుని ఉంటాడు. ఇది మనం నిన్న తెలుసుకున్నాం అని మిగతాది ఈరోజు చూద్దాం. వీళ్ళని చూసి ఆయన ఓహో అని అరుస్తూ గంతుతో లేచారంట. ఎంతో ఆశ్చర్యానికి లోయ లోనయ్యారన్నమాట ఆయన. అమ్మా, మహామహేశ్వరనాథుణ్ణే ఆశ్చర్యపరిచామే మేము, నువ్వు నేను రుద్రనాథులో ఉన్నావనుకున్నాను, కానీ నేను ఇక్కడ పనర్లో ఉన్నాను అని ఆయన అన్నారంటండి. ఆ యొక్క సిద్ధుడు వీళ్ళని చూసి ఎంతో సంతోషంతో చిన్నపిల్లలు గంతులేసినట్టుగా, అబ్బా ఏంటి మీరేంటి ఇక్కడ, నాకు మీరు రుద్రనాథులో ఉన్నారనుకున్నాను, మీరు ఇక్కడ ఉన్నారా అని ఆయన అన్నాడంటండి. బాబాజీ ఆయన పాదాలు తాకపోతేనంటండి ఆయన కాళ్ళ మీద పడనివ్వలేదంట. మహేష్, నువ్వు ఆ పని చేయనక్కర్లేదు, తరువాత ఆయన నా భుజాల మీద చేతులుంచి నా కళ్ళల్లోకి చూశారు అని శ్రీ ఎమ్ గారు చెప్తున్నారండి.
శ్రీ గురువుకి ఈ యువకుడి విషయంలో కొన్ని ఆలోచనలు ఉన్నాయి అని ఆ యొక్క సిద్ధుడు చెప్పాడంటండి. మధు నీ గురించి ఆ మహానుభావుడు చెప్పాడు అని చెప్తున్నారనమాట. ప్రియనేస్తమా, ఒక కఠిన జీవితం గడపడానికి సిద్ధంగా నీకు లభ్యం కాగలిగిన ఉత్తమ మార్గదర్శి ఈ మహేశుడే అన్నది నా దృఢమైన విశ్వాసం అని ఆ సిద్ధుడు చెప్పాడంటండి. ఆయన ఎవరు అంటే ఆ విశ్వనాథ్ బాబాజీ గారి యొక్క పెద్ద గురువు అంటండి. తేన్కా సిద్ధర్ అని పిలుస్తారంట. ఆయన్ని శ్రీ అమ్మగారికి పరిచయం చేశారు. ఆయన తేన్కాస్ బా సిద్ధర్ అని ఎందుకు పిలుస్తారు అంటే చాలా ఏళ్ళు తేన్కాసిలోని జలపాతాల దగ్గరే ఉన్నారంటండి. అక్కడి నుంచి శ్రీ గురు బాబాజీ గారు ఎవరైతే ఉన్నారో మహావతార్ బాబాజీ గారు, ఆయన్ని హిమాలయాలకు వెళ్ళమని ఆదేశించారంట. ఆ తర్వాతే ఆయన అక్కడి నుంచి హిమాలయాలకు వచ్చేసారంటండి. ఈయనకి తమిళ తమిళము మలయాళం కూడా రెండిట్లోనూ మాట మాట్లాడగలదుడంట. సిద్ధరు ఏం చేశారు అంటే శ్రీ అమ్మగారి వైపుకు తిరిగి తమిళంలో మాట్లాడారంట. నీకు ఎలాగూ తమిళం తెలుసుగా, త్రివేంద్రం ఒక సరిహద్దు ప్రదేశం, అక్కడ చాలా వాళ్ళు అక్కడి వాళ్ళు చాలా మంది తమిళం అర్థం చేసుకుంటారు కదా అని శ్రీ అమ్మగారిని అడుగుతారనమాట. అవును సిద్ధరి అని శ్రీ అమ్మగారు కూడా తమిళంలోనే చెప్తారు. తమిళం బాగానే మాట్లాడగలను, నాకు తమిళం మాట్లాడే మిత్రులు కూడా చాలా మంది ఉన్నారు అని శ్రీ అమ్మగారు చెప్తారు. అప్పుడు చాలా బాగుంది అని ఆ సిద్ధుడు అంటాడండి. నీవు అన్నం కోసం ముఖం వాచి ఉన్నావు అవునా, చూడు నీకోసం నేను అన్నము నీకు ఇష్టమైన సాంబారు చేశాను, అవి కూడా బాగా వేడిగా ఉన్నాయి, వాటితో పాటు కొంత రుచికరమైన పాల పాయసము అని దుని దగ్గర పేర్చుకున్న కొన్ని మట్టి కుండల్ని చూపిస్తూ అన్నారంట ఆయన శ్రీ అమ్మగారిని. ఎందుకంటే శ్రీ అమ్మగారు హిమాలయాలకు వచ్చాక మనకి తెలిసిన కాడి నుంచి కూడా వెళ్ళు, ఇక్కడ తినేదేంటి రొట్టె బంగాళాదుంప కూర, ఇవే కదా మనం చెప్పుకుంటూ వచ్చామండి, రా సుష్టుగా తిందివు గాని అని ఆయన ఆహ్వానించాడండి. చక్కగా ముగ్గురు కూడా ఓంకారాన్ని జపించి చక్కగా రాత్రి భోజనాన్ని ఆరగిస్తారు. కనీసం ఆ ఈయన భోజనానికి చాలా ఆనందించారనమాట. భోజనం అయిన తర్వాత ఆ యొక్క సిద్ధరు శ్రీ అమ్మగారితో చాలాసేపు మాట్లాడతారండి. బాబాజీ గారు మాత్రం, విశ్వనాథ్ బాబాజీ గారు మాత్రం అలా వింటూ కూర్చున్నారంట. ఉమ్, ఈయన యొక్క పునఃసంస్కారాన్ని సంపర్కాన్ని సాధించడానికి బాబాజీ త్రివేంద్రానికి వచ్చినప్పుడు ఈయన మాస్టర్తో పాటు సిద్ధరు దక్షిణాదికి వచ్చారని బాబాజీ గారు చెప్పారంటండి. ఎందుకంటే ఆయన కోవలం కడిలగట్టు దగ్గరున్న అగస్త్య కూటానికి ధ్యానం కోసం వెళ్ళారంట. అప్పుడు బాబాజీ గారు, ఈ విశ్వనాథ్ బాబాజీ గారు ఏం చేశారంటే, శ్రీ అమ్మగారు ఎక్కడున్నారు అని ఈయన కనుక్కునే పనిలో ఉన్నారంట. తమిళ సిద్ధపురుష సంతతి బోధనల సారాన్ని చెప్పి అగస్త్య శిష్యుడైన తిరుముల్లార్ రచించిన గొప్ప తిరుమంతిరం చదవమని కూడా సిద్ధుడు శ్రీ ఎం గారికి సూచించాడండి. తమిళ సిద్ధులకి, నాథ్ పంత్కి, కాశ్మీరీ శైవానికి, శ్రీ గురు బాబాజీకి మధ్య ఉన్న సంబంధాన్ని వివరించారంట. చూడండి, తమిళంలో తమిళ సిద్ధులకి, అలాగే నాథ్ పంత్కి, కాశ్మీరీ శైవానికి, శ్రీ గురు బాబాజీకి, వీళ్ళ నలుగురికి ఒక సంబంధం ఉందంటండి వాళ్ళ మధ్య. ఆ సంబంధాన్ని ఆ సిద్ధరు శ్రీ అమ్మగారికి వివరించారంట. కొంతమందిని శ్రీ గురువునే మహావతార్ బాబాజీ అని ఎందుకు పిలుస్తారు అని శ్రీ అమ్మగారు అడిగారంట. ఎందుకంటే వాళ్ళు ఏమంటున్నారు, శ్రీ గురువు శ్రీ గురువు అంటున్నారు. మనందరం ఏమంటున్నాము, మహావతార్ బాబాజీ అని మనకి తెలుసు కదా. అప్పుడు శ్రీ గురు బాబాజీ ప్రత్యక్ష శిష్యుడు కాని ఒక ఔత్సాహిక రచయిత. ఆయన ప్రత్యక్ష శిష్యుడు ఒక ఔత్సాహిక రచయిత ఉన్నాడంట. తర్వాత ఎప్పుడో మహావతార్ అనే మాటని సృష్టించాడని ఆయన చెప్పారంట. ఆయన యొక్క శిష్యుడు ఒక ఔత్సాహిక రచయిత ఉన్నాడంట, విశ్వ మహావతార్ బాబాజీ గారి యొక్క శిష్యుడు. ఆయనే ఆ మహా అవతార్ అనే మాటని సృష్టించాడంటండి. వీళ్ళందరికీ కూడా శ్రీ గురువేనంట. ఆయనను ఆవాహనం చేయటానికి పనికి వచ్చే మంత్రం ఒకటి ఉంది, అది శ్రీ గురుభ్యో నమః అని ఆయన అన్నారంటండి. ఎవరైనా సరే ఈ, ఈ మంత్రాన్ని అంటండి సావధానంగా సవినయంగా జపిస్తే చాలు, వెంటనే శ్రీ గురు బాబాజీ అతన్ని దీవిస్తారు అని చెప్తున్నారు. అంటే ఆ గురువుల యొక్క దీవెనలు మనకి కావాలి అంటే మనము శ్రీ గురుభ్యో నమః అని మంత్రాన్ని మనం పఠిస్తే చాలన్నమాట. ఇప్పుడు ఇంకా నువ్వు నిద్రపో, రేపు మనం రుద్రనాథ్ వెళ్ళటానికి పెద్ద ఆరోహణమే ఉంది, అంటే పైకి ఎక్కాలి, ఇంకా నీకు ఇక్కడ ఇంకా కొంతకాలమే ఉంటాము, నేను ఒకరి కోసం ఎదురు చూస్తూ ఉన్నానని శ్రీ విశ్వనాథ్ బాబాజీ గారు శ్రీ అమ్మగారితో చెప్తారండి. ఆ దునికి దగ్గరగా ఒక మూల ఎన్నుకుని ఆయన ఒక ఉన్ని దుప్పట్లోకి దూరిపోయాడండి శ్రీ అమ్మగారు. బాబాజీ సిద్ధరు కూడా కొన్ని విషయాల గురించి మాట్లాడుకోవటం మొదలు పెట్టారంట. అప్పుడు శ్రీ అమ్మగారు శ్రీ గురుభ్యో నమః అని చెప్పిస్తూ అలాగ యోగ నిద్రలోకి వెళ్ళిపోయారంటండి.
ఈయన అలా పడుకున్నప్పుడు ఆ యొక్క శ్రీ శ్రీ గురు బాబాజీ గారు ఎవరైతే ఉన్నారో ఆయన శ్రీ అమ్మగారిని తన చంకలో మోస్తున్నట్టు కలగన్నాడంటండి. ఒక తండ్రి ఒక బిడ్డని ఎత్తుకుంటే ఎలా ఉంటుందో అటువంటి కల ఈయనకు వచ్చిందంట. ఎంత అదృష్టం చూడండి నిజంగా అసలు. వీళ్ళ తర్వాత మహాసిద్ధరికి వీడ్కోలు చెప్పి పొద్దున్నే రుద్రనాథికి బయలుదేరారంటండి. చుట్టూ ఉన్న కొండలన్నీ కూడా ఎలా ఉన్నాయి అంటే ఆల్రెడీ మనం చెప్పుకున్నాము, మంచుతోనే కప్పబడి ఉన్నాయి, గాలి చల్లగా ఉంది, నీలాకాశం కూడా నిర్మలంగా ఉంది అని చెప్తున్నారు. రాత్రి పడిన మంచు ఏం చేసింది అంటే కొండలన్నిటినీ కప్పేసింది. దూర శిఖరాల వెనుక నుంచి సూర్యుడు ఉదయిస్తూ ఉండగా వాటి మొనల తెల్లదనం ఎలా ఉంది అంటే మిరుమిట్లు గొలిపే పసిడి పసుపచ్చగా మారిపోయింది అని చెప్తున్నారండి. చురుకైన నడకతో సాయంత్రానికి రుద్రనాథ్ చేరుకున్నారండి. తర్వాత మధ్యలో మధ్యాహ్నం పూట ఒక గుప్పెడు శనగలు మాత్రమే తిని దగ్గరలో ఉన్న సెలయేర్లు నీరు తాగి కొన్ని నిమిషాలు మాత్రమే విశ్రాంతి తీసుకున్నారంటండి. వీళ్ళు నిలుచున్న చోట మంచుతో పూర్తిగా ముస్తాబై ఉన్న నందాదేవి శ్రేణి స్పష్టంగా కనిపిస్తుంది అంటండి. కొద్దిగానేమో కుడి ప్రక్కకి ఏమున్నాయి, ద్రోణగిరి పర్వతాలు ఉన్నాయి, ఎదురుగా ఏమున్నది నందాదేవి శ్రేణి ఉంది అని చెప్తున్నారు. చివరికి రుద్రనాథ్ అక్కడున్న పంచనాథుల్లో రుద్రనాథ్ కూడా చేరుకున్నారు. అక్కడ కల్పేశ్వర్లో మాదిరిగా ఇక్కడ కూడా గుడి లేదు అని చెప్తున్నారు. ఇక్కడ ఒక దేవతను ఆవరిస్తూ ఇటుకతో కట్టిన చిన్న దైవపీఠం మాత్రమే ఉందంటండి. మంచు టోపీలతో ఉన్న నందాదేవి పర్వత శ్రేణికి అభిముఖంగా సముద్ర మట్టానికి అది దాదాపు ఎనిమిది వేల రెండు వందల అడుగుల పై చిలుకు ఎత్తున్న ఒక పర్వత వాలు మీద ఉందంటండి ఆ గుడి. ఆ గుడి పక్కనే ఉన్న ఒక చిన్న పాకలో ఆ రాత్రి శ్రీ అమ్మగారు విశ్వనాథ్ బాబాజీ గారు గడిపారంట. యాక్చువల్గా పాక అక్కడ ఎందుకు ఉంది అంటే ఆ గుడి పూజారుల కోసం నిర్మించిందంటండి. కానీ వీళ్ళ అదృష్టం ఏంటంటే వాళ్ళు ఆ రోజు గోరేశ్వరికి వెళ్ళారంట. వాళ్ళు తెల్లారే మన్నాడే వస్తారు అని ఆ పూజారి సహాయకుడు ఒకడు ఉన్నాడంటండి, ఆయన చెప్పాడంట. వీళ్ళు అక్కడి నుంచి ఆ తెల్లారి మర్నాడు తుంగనాదికి బయలుదేరాలని నిర్ణయించుకున్నారంటండి. రెండు నాదులు అయిపోయినాయి, కేదార్నాథ్, కల్పేశ్వర్, రుద్రనాథ్. ఇప్పుడు తర్వాత తుంగనాథ్ అంట. రేపటి ఎపిసోడ్లో తెలుసుకుందామండి. మరి కేదార్నాథ్ వెళ్తారు. అక్కడ మార్గాలని కనుక్కుంటారు. అక్కడి నుంచి వీళ్ళ యొక్క జర్నీ ఇంకా ముందుకు ఎలా సాగింది, వీళ్ళ యాత్ర, మళ్ళీ ఏ గురువులను కలుసుకున్నారు, అక్కడ ఏ జ్ఞానాన్ని తెలుసుకున్నారన్న విషయాలని రేపు తెలుసుకుందామండి. Thank you. ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, మీ విలువైన అభిప్రాయాలను తెలియచేయండి. Thank you friends, thank you so much. అందరికీ కూడా ధన్యవాదాలు.